అందరికీ జై మహాదేవ్. భారత్ మాతా की, గో మాతా की, రేణుకాచార్య భగవాన్ కి. లోక కళ్యాణార్థం, ధర్మ రక్షణార్థం సనాతన హిందూ ధర్మ జాగృతి ఆది జగద్గురు రేణుకాచార్య మహాపాదయాత్ర. ఈ పాదయాత్ర ఎందుకోసం? లోక కళ్యాణం, ధర్మ రక్షణార్థం మరియు అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ పాదయాత్రను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జగద్గురు రేణుకాచార్యులు మొట్టమొదటి ఆది జగద్గురు పంచాచార్య జగద్గురులో ఐదుగురు జగద్గురులో మొదటి జగద్గురు శ్రీరామచంద్రుడి కంటే ముందు వారు. రామునికి గురువు కులగురు వశిష్ఠుడు, విద్యాగురు విశ్వామిత్రుడు. కానీ తారక మంత్రాన్ని బోధించినటువంటి గురువు అగస్త్య మహాముని. అంటే రామునికి శివదీక్షనిచ్చినటువంటి గురువు అగస్త్య మహాముని. ఆ అగస్త్య మహామునికి గురువు ఎవరు అంటే ఆది జగద్గురు రేణుకాచార్యులు. శివతత్వాన్ని, శివజ్ఞానాన్ని, శివయోగమును బోధించినటువంటి గురువు రేణుకాచార్యులు. అలాంటి రేణుకాచార్యులు మన తెలంగాణ లోపట లింగం సోమనాథ స్వయంభూ లింగం నుంచి ఉద్భవించడం జరిగింది. అది పాల్గొన శుద్ధ త్రయోదశి రోజు, అదే ఆ జయంతి రోజు మేము అక్కడికి చేరుకోవడం జరుగుతుంది 12వ తేదీన. ఇది 2వ తేదీ దెగ్లూర్ మహారాష్ట్ర నుంచి ప్రారంభమైంది. మరియు అదేవిధంగా ఔరాద్ కర్ణాటక నుండి, ఆ విధంగా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇప్పుడు గుడిమెట్ మా యొక్క ఆశ్రమం మఠం అది. ఇక్కడ త్రివేణి సంగమంగా ఈ పాదయాత్ర జరుగుతుంది. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ భక్తులందరూ ఈరోజు సిద్దిపేట పట్టణానికి చేరడం జరిగింది. ఇక్కడ నీలకంఠేశ్వర ఆలయంలో ప్రసాదం ఏర్పాటు చేయడం మరియు సమాజం వారు, లింగబలిజ సమాజం కానీ, మరియు ఇక్కడ నీలకంఠేశ్వర సమాజం వారు కానీ, కమిటీ వారు కానీ, ಅವರು సిద్దిపేట భక్త మండలి కానీ, వీళ్ళందరూ కూడా సేవ అనేది కార్యక్రమం ఇక్కడ భక్తులకు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొలనుపాకకు 12వ తేదీ వరకు చేరుకుంటాం. రేపు కొమరవెల్లి మల్లన్న దర్శనం చేసుకొని చేరుకోవడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.